ఇప్పటి వరకు ఆయన అధికార పార్టీ ఎమ్మెల్యే. హంగు ఆర్భాటం లేకుండా అడుగు కూడా బయట పెట్టేవారు కాదు. నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్లినా అధికారులు, కార్యకర్తలు ఫ్లెక్సీలు, పూలదండలతో హడావిడి చేసి ఘనస్వాగతం పలికేవారు. అయితే ప్రస్తుతం పరిస్థితి మొత్తం తలకిందులైంది. పి గన్నవరం ఎమ్మెల్యేగా ఉన్న కొండేటి చిట్టిబాబుకి ఈసారి వైసీపీ అధిష్టానం ఎమ్మెల్యే టికెట్ కేటాయించలేదు. చిట్టిబాబు స్థానంలో పి గన్నవరం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జడ్పీ చైర్మన్ విప్పర్తి వేణుగోపాలరావుకి వైసీపీ అధిష్టానం ఎమ్మెల్యే టికెట్ కేటాయించింది. దీంతో తీవ్ర ఆగ్రహానికి గురైన చిట్టిబాబు విప్పర్తి వేణుగోపాలరావు ఎన్నికల ప్రచారానికి దూరంగా ఉంటూ వచ్చారు. తనకు ఇంకా వైసీపీలో తగినంత ప్రాధాన్యత ఉండదని భావించిన చిట్టిబాబు వైసీపీకి రాజీనామా చేసి ఏపీపీసీసీ చీఫ్ షర్మిల ఆధ్వర్యంలో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్న తర్వాత వైసీపీపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ తరపున పి గన్నవరం ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. అయితే నామినేషన్ కార్యక్రమానికి ఆశించిన స్థాయిలో జనం లేకపోవడంతో చిట్టిబాబు ఒకంత అసహనానికి గురయ్యారు.
ఈ గన్నవరం నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని పూర్వవైభవం తీసుకురావడానికి నా వంతు కృషి చేస్తాను. ఈవేళ షర్మిలమ్మ గారి నాయకత్వంలో ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వం వచ్చే విధంగా మేము కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం. ఈవేళ అనేక సంక్షేమ పథకాలు కూడా ప్రవేశపెట్టడం జరిగింది. మరి సెంట్రల్లోనూ రాష్ట్రంలోనూ అధికారంలోకి వస్తే ఈవేళ మరి ప్రతి పేదవాడు ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు మరి శాంక్షన్ చేయడం జరుగుతుంది. అలాగే మరి రెండు లక్షల పాతిక వేలు ఉద్యోగాలు ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఎల్కేజీ నుంచి మరి పీజీ వరకు ఉచిత విద్యను అందించడం జరుగుతుంది. అలాగే ఉపాధి హామీ కూలీలకి మరి రోజుకి నాలుగు వందల రూపాయలు మరి ఇచ్చే విధంగా మరి ప్రణాళిక సిద్ధం చేయడం జరిగింది. అంతేకాకుండా వీళ్ళ రైతులకి రెండు లక్షల వరకు రుణాల మాఫీ కూడా చేయడం జరుగుతుంది. మరి ఇందులో మరి ఈ పథకాలన్నీ కూడా వచ్చి పేద ప్రజలకి మరి ముఖ్యంగా కావాల్సింది మరి ఉండటానికి ఇల్లు, ఆ ఇంటికే ఐదు లక్షలు ఇస్తున్నారంటే అది ఒకసారి మీరు అందరూ గమనించాలి. ఇవాళ రాబోయే కాలంలో మరి కాంగ్రెస్ పార్టీకి మరి ఎనలేని ఆదరణ మరి లభిస్తుందని చెప్పి ఆశ వ్యక్తం చేస్తూ, మరి అదేవిధంగా మరి నేను చేసిన అభివృద్ధి మరి ఈవేళ నా విజయానికి తోడ్పడుతుందని చెప్పి, అలాగే మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న అనేక మంది కార్యకర్తలు, నాయకులు నాకు మోరల్గా సపోర్ట్గా ఉంటూ నా విజయానికి సహకరిస్తారని చెప్పి, అలాగే ఈవేళ పి గన్నవరం నియోజకవర్గంలో మరి ఎప్పటి నుంచో మరి కాంగ్రెస్ జెండా మోస్తూ మరి కాంగ్రెస్ పార్టీకి ఎనలేని కృషి చేస్తున్న మా నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.